అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఎర్రబల్లి ఫామ్ హౌస్లో ఈరోజు కీలకమైనటువంటి మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో హరీష్ రావు పాల్గొన్నాడు. హరీష్ రావు నేరుగా kcr ని కలిసేటటువంటి కార్యక్రమం చేసిండు. దాదాపు హరీష్ రావుతో పాటు BRS పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి లీడర్లు kcr ని కలిసిర్రు. kcr సుమారు రెండున్నర గంటల సేపు BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిందట. ప్రత్యేకంగా హరీష్ రావుతో kcr మాట్లాడిండు అనేది కూడా కొంత వినబడినటువంటి వ్యవహారం. మరి ఏం మాట్లాడిండొచ్చు? హరీష్ రావు ఏమో నిన్న సిట్టు విచారణకు పోయిండు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో హరీష్ రావుని దాదాపు ఏడు గంటల పాటు సిట్టు అధికారులు విచారణ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇక ఆ విచారణ అయిపోయిన తర్వాత హరీష్ రావు BRS పార్టీ ఆఫీస్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్లో విచారణలో ఏం జరిగింది, ఏం క్వశ్చన్లు అడిగి, ఏం కథ అనేది హరీష్ రావు కుండ కుండబద్దలు కొట్టిండు, మొత్తం చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. మరి హరీష్ రావుతో kcr ఏం డిస్కస్ చేసి ఉండొచ్చు, ఏ అంశం పైన మాట్లాడుండొచ్చు అంటే హరీష్ రావుకు ధైర్యం చెప్పిండా kcr, లేకపోతే సిట్టు విచారణలో ఏం జరిగింది, ఏం అడిగి ఏం కథ అనేది హరీష్ రావు kcr కి ఎక్స్ప్లెయిన్ చేసిండా? అసలు ఏం జరిగింది ఎర్రబల్లి ఫామ్ హౌస్లో అనేది ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క వినబడుతున్నది. అయితే రకరకాల మీడియా ఛానల్లో రకరకాల కథనాలు వస్తున్నాయి, ఏం మాట్లాడిరు, ఏం జరిగిందని చెప్పి ఒక చర్చ. కానీ అసలు రియాలిటీ ఏం జరిగింది అనేది కొంత బయట వినబడుతున్నటువంటి లీకులు. హరీష్ రావు kcr ని కలిసిండు, BRS పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా అప్పుడు మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా పోయి kcr ని కలిసినారు. దాదాపు kcr రెండున్నర గంటల సేపు హరీష్ రావుతో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి డిస్కస్ చేసిండట. హరీష్ రావుతో పర్సనల్గా సుమారు ముప్పై నిమిషాల పాటు kcr మాట్లాడిండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. మరి ఏం మాట్లాడి ఉండొచ్చు అంటే, ఒకటి ఫోన్ ట్యాపింగ్లో ఏం అడిగిర్రు ఆ విచారణలో, ఆ విచారణలో ఏ ప్రశ్న అడిగిర్రు, ఆ ప్రశ్నలకు నువ్వేం సమాధానం చెప్పినావు, నిన్నేమైనా ఇబ్బంది పెట్టిర్రా, నిన్ను దేంట్లో అయినా ఇరికిచ్చేటటువంటి క్వశ్చన్లు ఏమైనా అడిగిర్రా, పదే పదే నిన్నేమైనా సతాయించిర్రా, నిన్నేమైనా ఇబ్బంది పెట్టేటటువంటి విధంగా వాళ్ళు ప్రవర్తించిర్రా, ఏం జరిగింది అసలు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో నిన్న సిట్టు విచారణ సమయంలో అని చెప్పి హరీష్ రావును kcr అడిగేటటువంటి కార్యక్రమం చేయొచ్చు మ్యాక్సిమం అడిగితే. ఎందుకంటే ఇప్పుడు ఎమర్జెన్సీ మీటింగ్ ఎర్రబల్లి ఫామ్ హౌస్లో వాస్తవానికి మీటింగ్ అని అనుకోలేదు, ఏం చేయలేదు. kcr దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ వస్తే హరీష్ రావు కొంతమంది BRS పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను, కొంతమంది లీడర్లను తీసుకొని ఇమీడియట్లీ ఎర్రబల్లి ఫామ్ హౌస్కి వెళ్ళిండట. ఆ ఫామ్ హౌస్లో మీటింగ్ జరిగింది. దాదాపు రెండున్నర గంటల సేపు హరీష్ రావుతో మాట్లాడిరు అనేది కూడా కొంత వినబడినటువంటి చర్చ. సోషల్ మీడియాలో కూడా వస్తుంది, ఇప్పుడు రకరకాల ఛానల్లో కూడా వినబడుతున్నటువంటి వార్త. ఒకటేమో సిట్టు విచారణలో ఏం జరిగింది అనేది kcr అడిగి తెలుసుకోవచ్చు. తర్వాత హరీష్ రావు కూడా ఏం జరిగింది, ఏం కథ, ఏం క్వశ్చన్ అడిగిరు అనేది kcr చెప్పవచ్చు. ఫస్ట్ అంశం. రెండవది, అసలు ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం ఎక్కడ మొదలైంది? ఈ ఫోన్ ట్యాపింగ్ మనకి ఏం అవసరం, అసలు మనకు సంబంధమే లేదు. సంబంధం లేనటువంటి, సందర్భం లేనటువంటి కేసులలో Revanth Reddy కావాలనే మనల్ని ఇరికిద్దామని ప్రయత్నిస్తున్నాడు, తస్మాత్ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి kcr చెప్పొచ్చు. ఒకవేళ హరీష్ రావుకి చెప్తే రకరకాలుగా మన పైన టార్గెట్ చేస్తున్నాడు Revanth Reddy. కాళేశ్వరం స్కామ్ అన్నాడు, ఫోన్ ట్యాపింగ్ అంటున్నాడు, తర్వాత ఇంకేదో భూదందా అంటున్నాడు, Ktr పైన యాభై ఐదు కోట్లు ఏదో ఫార్ములా ఇరేసింగ్ కొట్టిండని చెప్పి అక్కడ కూడా రకరకాలుగా మన పైన ఎలిగేషన్ చేసిండు. సో Revanth Reddy కావాలని మనల్ని బద్నాం చేసే విధంగా టార్గెట్ చేస్తున్నాడు, మన పార్టీని డ్యామేజ్ చేసే విధంగా టార్గెట్ చేస్తున్నాడు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి కూడా kcr హరీష్ రావుకు చెప్పొచ్చు. రెండో అంశం. ఇక మూడో అంశం వచ్చేసి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు వస్తున్నాయి. Revanth Reddy మిమ్మల్ని డైవర్ట్ చేస్తున్నాడు. ఎక్కడ మీరు ఎన్నికలలో BRS పార్టీని అభ్యర్థులు గెలిపించుకుంటారో, ఎక్కడా మీరు గ్రామాలలో తిరుగుతారేమో, అంటే I mean టౌన్లలో తిరుగుతారేమో, ఎక్కడా మీరు నియోజకవర్గాల పర్యటన చేస్తారేమో అని చెప్పి Revanth Reddy భయపడి మిమ్మల్ని డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నాడు, మిమ్మల్ని టైం కిల్ చేపిస్తున్నాడు, మిమ్మల్ని డైవర్ట్ చేస్తున్నాడు. Revanth Reddy ట్రాప్లో పడకండి, డైవర్ట్ అవ్వకండి, విచారణ అయిపోయింది, ఆ విచారణ అంశం వదిలేయండి, ఏమన్నా ఉంటే తర్వాత చూసుకుందాం, ఇప్పుడు ఎన్నికల పైన ఫోకస్ పెట్టండి అంటూ కూడా kcr హరీష్ రావుకు చెప్పొచ్చు. మూడో అంశం. ఇక నాలుగో అంశం వచ్చేసి Revanth Reddy ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవకతవకలు, Revanth Reddy ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతి, Revanth Reddy ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అంశాలపైన హరీష్ రావు మాట్లాడుతున్నాడు, Ktr మాట్లాడుతున్నాడు, BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మాట్లాడుతున్నారు. ఈ BRS లీడర్లు మాట్లాడుతుంటే రేవంత్ అన్నకు కోపం వస్తుంది. రేవంత్ అన్న బాధ ఏంది? వీళ్ళందరినీ కంట్రోల్ చేయాలనేది రేవంత్ అన్న బాధ. మరి కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? హరీష్ రావు ఏమో రేవంత్ అన్న వాళ్ళ బావమరిది గురించి మాట్లాడిండు. తర్వాత మైనింగ్కి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ల విషయంలో, టెండర్ల విషయంలో హరీష్ రావు గట్టిగా ప్రశ్నించిండు. ప్రశ్నించిన రోజే హరీష్ రావుకు రాత్రి తొమ్మిదింటికి సిట్ అధికారులు ఫోన్ ట్యాపింగ్ విషయంలో విచారణకు రావాలని చెప్తారు. హరీష్ రావును పదకొండు గంటలకు పొద్దుగాల వచ్చి BRS పార్టీ ఆఫీస్కి వచ్చి పోలీసు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి తీసుకోపోతారు. ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం జరిగిందనేటటువంటి అంశం పైన కూడా kcr తో హరీష్ రావు మాట్లాడుండొచ్చు, kcr హరీష్ రావుకు చెప్పి ఉండొచ్చు. ఎందుకు డైవర్షన్ పాలిటిక్స్? ఓవైపు మంత్రుల పైన చర్చ, భట్టి విక్రమార్కకు కోమటిరెడ్డి పడతలేదు అనేటటువంటి ఒక చర్చ ఉన్నది. ఎన్టీవీలో వార్త రావడానికి కారణం మంత్రుల పైన భట్టి విక్రమార్క అనేటటువంటి ఒక చర్చ ఉన్నది. తర్వాత ఇద్దరు జర్నలిస్టులను తీసుకుపోయి అరెస్ట్ చేద్దాం, జైల్లో పెడదాం అనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. తర్వాత ఇప్పుడు రైతు భరోసా చర్చ ఉన్నది, ఆరు గ్యారంటీల చర్చ, Revanth Reddy దావోస్ పోయినటువంటి చర్చ, తర్వాత మేడారం చర్చ, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే మస్తు చర్చలు ఉన్నాయి Telangana లో. ఈ చర్చలన్నీ పక్కదారు పట్టియడానికి హరీష్ రావును వాడుకుంటున్నాడు Revanth Reddy అనేది ఒక పెద్ద వ్యవహారం.
ఇవన్నీ కూడా kcr గమనించి అసలు ప్రజెంట్ ఏం జరుగుతుంది Telangana రాజకీయాలలో, Revanth Reddy BRS పార్టీని ఎట్లా డైవర్ట్ చేస్తున్నాడు, BRS ని డైవర్ట్ చేసి కేసుల పేర్లతోటి, ఏది అరెస్టుల పేర్లతోటి, విచారణ పేరుతోటి హరీష్ రావు లాంటి మాట్లాడేటటువంటి వ్యక్తులను సబ్జెక్ట్ పరంగా సబ్జెక్ట్ పరంగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నాడు కాబట్టి హరీష్ రావు దగ్గర గట్టిగా సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి హరీష్ రావు మాట్లాడకుండా, హరీష్ రావు నిజాయితీగా నిజాలు బయట చెప్పకుండా ఆయన గొంతు నొక్కేసేటటువంటి కార్యక్రమం Revanth Reddy చేస్తున్నాడు. అంటే హరీష్ రావును విచారణకు పిలుస్తున్నావు, హరీష్ రావు పైన కేసు పెడుతున్నావు, ఆయన భయపడతాడని చెప్పి రేవంత్ అని అనుకున్నాడేమో. అరే రేవంత్ అన్న విచారణకు పిలిచిండు సిట్టు విచారణకు, అరే నేను ఇంకేమైనా మాట్లాడితే Revanth Reddy ఫోన్ ట్యాపింగ్లో నన్ను జైల్లో పెడతాడేమో, అరెస్ట్ చేస్తాడేమో అని హరీష్ రావు భయపడి సైలెన్స్ ఉంటారేమో అని చెప్పి రేవంత్ అని అనుకోని ఉండొచ్చు. ఇవన్నీ కూడా kcr హరీష్ రావుకి చెప్పుండొచ్చు, మ్యాక్సిమం ఎక్స్ప్లెయిన్ చేసి ఉండొచ్చు. ఇవన్నీ కూడా జరుగుతాయి, మీరు జాగ్రత్తగా ఉండమని చెప్పి చెప్పుండొచ్చు. మ్యాక్సిమం నేను చెప్పినటువంటి నాలుగైదు పాయింట్ ఏదైతున్నాయో ఇదే అంశం పైన ఆ ఎర్రబల్లి ఫామ్ హౌస్లో కొంత చర్చ నడిచిందనేటటువంటి ఒక వ్యవహారం కూడా వినబడుతున్నది ఇదే అంశాల పైన. తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎన్నికల వ్యవహారం కూడా వచ్చిందట. ఆ ఎన్నికలలో కూడా సర్పంచ్ ఎన్నికలలో ఏదైతే ఐదారు వేల సీట్లు మనం గెలిచినామో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో కూడా అదే తరహాలో BRS గెలవాలని చెప్పి హరీష్ రావుకు kcr టాస్క్ ఇచ్చిండట. తర్వాత నియోజకవర్గాల పర్యటన చేయాలని కూడా చెప్పిండట. తర్వాత నీటి జలాల పైన భారీ బహిరంగ సభలు పెట్టాలని కూడా హరీష్ రావుతో kcr చెప్పిండు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి ఒక వ్యవహారం. ఈ అంశంతో పాటు ఇంకో అంశం ఏంది, ఉప ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు ఖైరతాబాద్ ఉప ఎన్నిక రావచ్చు, స్పీకర్ సార్ ఇంకా నిర్ణయం తీసుకుంటలేడు, సుప్రీంకోర్టు కూడా చెప్తున్నారు లాస్ట్ మీకు ఛాన్స్ ఇస్తున్నాం, ఇంకా మీరు నిర్ణయం తీసుకోకపోతే కంటెంప్ట్ ఆఫ్ the court కింద మీ పైన యాక్షన్ తీసుకోవడం సుప్రీంకోర్టు స్పీకర్ సార్ చెప్తున్నారు. కాబట్టి కడియం శ్రీహరి, దానం నాగేందర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పదవులు పోయేటటువంటి అవకాశం కనబడుతున్నది. కాబట్టి ఎమ్మెల్యే పదవులు పోతాయా పోవా, ఏం జరగబోతుంది ఏందనేది మానిటరింగ్ చేసి ఒకవేళ ఖైరతాబాద్లో ఉప ఎన్నికలు వస్తే ఎట్లా గెలవాలి, జూబ్లీ హిల్స్ ఓడిపోయినాం, ఖైరతాబాద్లో ఎట్లా మనం సాధించుకోవాలనేటటువంటి అంశం పైన కూడా చర్చ నడిచింది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. తర్వాత ఈరోజు Congress పార్టీ నుండి BRS పార్టీలోకి చాలా మంది లీడర్లు జాయిన్ అయ్యారు, చాలా మంది కార్యకర్తలు జాయిన్ అయ్యారు. మనము అధికార పార్టీలోకి ప్రతిపక్ష పార్టీ నుండి లీడర్లు పోవడం చూస్తాం. గతంలో BRS అధికారంలో ఉన్నప్పుడు, Congress ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, Bjp ప్రతిపక్షంలో ఉన్నప్పుడు Congress Bjp నుండి BRS పార్టీ అధికార పార్టీలోకి పోవడం మనం చూస్తాం. ఈరోజు సీన్ రివర్స్ అయింది, మస్తు మంది వచ్చారు. అసలు ఎంతమంది అంటే మనం చెప్పలేము, అన్ని కార్లు వచ్చినాయి. చాలా మంది BRS పార్టీ ఆఫీస్లో ఈరోజు Congress పార్టీ నుండి Bjp పార్టీ నుండి BRS లో చేరారు. చేరడానికి కారణం ఏంటంటే Congress పైన ఉన్నటువంటి తీవ్రమైనటువంటి వ్యతిరేకత. సో ఎర్రబల్లి ఫామ్ హౌస్లో హరీష్ రావుతో kcr ఈ వ్యతిరేకతని క్యాచ్ చేసుకోండి అని కూడా చెప్పుండొచ్చు. ఈ వ్యతిరేకతని క్యాచ్ చేసుకోండి, క్యాచ్ చేసుకొని ఇంకా బలంగా పోరాటం చేయండి అని కూడా చెప్పుండొచ్చు. అంటే Revanth Reddy ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, Revanth Reddy వైఫల్యాలు, Revanth Reddy అన్నీ ఇచ్చి అన్నీ చేస్తా అని చెప్పి ఆయన ఆడినటువంటి అబద్ధాలు, వాళ్ళు వాళ్ళు చేసినటువంటి మోసాలు అన్నింటినీ జనాలకు ఎక్స్ప్లోజ్ చేయండి, జనాలకు చెప్పండి అని కూడా kcr హరీష్ రావుతో చెప్పుండొచ్చు. కానీ మ్యాక్సిమం హరీష్ రావుతో kcr ఒకే ఒక మాట చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ ఏంటంటే, భయపడకండి, నేనున్నా నేనున్నా మీరు భయపడొద్దు, మనం ఏం తప్పు చేయలే, ఫోన్ ట్యాపింగ్తో మనకు సంబంధం లేదు, అక్రమ కేసులు పెట్టినా మనల్ని జైలుకు పంపించినా ఎంత ఇబ్బంది పెట్టినా మనం ఏందో జనాలకు తెలుసు, మీరు ఇబ్బంది పడకండి అనే మాట మాత్రం kcr హరీష్ రావుతో చెప్పుండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. రకరకాల మీడియా ఛానల్ రకరకాల నిన్నైతే ఘోరం, హరీష్ రావుకు చెమటలు పడుతున్నాయి, హరీష్ రావు తడబడుతున్నాడు సిట్టు అధికారులు అడిగేటటువంటి ప్రశ్నలకు. ఇక మొత్తం హరీష్ రావు ఇక కాసేపు అయితే సొమ్మశీలు పడిపోయిందని కూడా పెట్టవచ్చు మీడియా ఛానళ్ళ కథనాలు. ఇక హరీష్ రావు అందుకే మాట్లాడిండు, లోపల జరిగేది ఒకటి, బయట వీళ్ళు ప్రచారం చేసేది ఒకటి, లోపల ఏం జరిగిందో ఆ రికార్డింగ్ ఉన్నాయి బయట పెట్టమని చెప్పుర్రు, ఇదంతా ఫేక్ న్యూస్ అని హరీష్ రావు నిన్న మాట్లాడిండు. ఎర్రబల్లి ఫామ్ హౌస్లో కూడా ఏం జరిగిందో మీడియా ఛానళ్ళు చెప్తాయి. ఎర్రబల్లి ఫామ్ హౌస్లో kcr తో మాట్లాడిండు, ఇవే క్వశ్చన్స్ చెప్పిండు, ఇవే ఆన్సర్లు, kcr ఇదే అంశం పైన చర్చ పెట్టిండు, ఎట్లా తెలుస్తుంది? ఎవరైనా ఒక లీక్ చెప్తే, లేకపోతే ఇంకా ఎవరైనా బయట ఎవరైనా మాట్లాడితే అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి పాయింట్స్ కూడా మ్యాక్సిమం ఒకవేళ kcr హరీష్ రావుతో మాట్లాడితే ఇదే అంశం పైన మాట్లాడవచ్చు, ఇవే అంశం పైన మాట్లాడి ఉండొచ్చు. ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టడానికి కారణం నిన్న సిట్టు విచారణలో ఏం జరిగింది, అసలు ఏం మాట్లాడిర్రు, నిన్నేమన్నా ఇబ్బంది పెట్టిర్రా, నిన్ను దేంట్లో ఇరికిచ్చేటటువంటి ప్రయత్నంలో నిన్నేమన్నా అట్లాంటి ప్రశ్నలు అడిగిర్రా, దేనికి భయపడొద్దు, అన్నిటిని ఎదుర్కొందాం, అన్నిటి కోసం ఫైట్ చేద్దాం, మళ్ళీ అధికారంలోకి వచ్చేది మనమే, ఎన్నికల పైన ఫోకస్ పెట్టండి, పార్టీ పైన ఫోకస్ పెట్టండి, మిగతా అన్నింటినీ వదిలేయండి అని చెప్పి kcr హరీష్ రావుతో చెప్పి ఉండొచ్చు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఎర్రబల్లి ఫామ్ హౌస్లో హరీష్ రావు kcr ని కలిసినటువంటి పరిస్థితి, రెండున్నర గంటల సేపు దాదాపు భేటీ జరిగింది. హరీష్ రావుతో kcr ముప్పై ముప్పై ఐదు నిమిషాల పాటు మాట్లాడిండు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం సో ఏం జరిగి ఉండొచ్చు. మరి రేపో మాపో kcr భారీ బహిరంగ సభలు అంటున్నాడు, తర్వాత మీటింగ్లు అంటున్నాడు, హరీష్ రావు పర్యటన అంటున్నాడు. నాకు తెలిసి Ktr మ్యాక్స్ ఇంకో సిక్స్ మంత్స్లో ఆయన పాదయాత్ర పోయేటటువంటి అవకాశం ఉన్నది. మొత్తం అన్ని నియోజకవర్గాలు కేసీ Ktr పాదయాత్ర చేసేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. నియోజక నియోజకవర్గానికి జిల్లా జిల్లాకు ఒక మీటింగ్ ఉంటుందంట, సభ. kcr భారీ బహిరంగ సభకు వెహికల్లో వస్తాడు, బస్సులో వస్తాడు, Ktr పాదయాత్ర చేస్తాడు, హరీష్ రావు స్ట్రీట్ మీటింగ్స్ పెడతాడు. ఇదంతా కూడా Congress వచ్చిన తర్వాత ఏం జరిగింది ఏం కథ అనేది జనాలకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఇదంతా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా ఏం జరుగుతుంది ఏం కదా, వీళ్ళు ఎట్లా ప్రీ ప్లానింగ్లో ఉన్నారు, Revanth Reddy సినిమా జనాలకు ఎట్లా చూపించబోతున్నారు అనేది, స్క్రీన్లు పెట్టి ఏం చేయబోతున్నారు Ktr అనేది కూడా నేను అన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో చెప్తా. సో మొత్తానికైతే ఎర్రబల్లి ఫామ్ హౌస్లో హరీష్ రావు కలిసిండట, సిట్టు విచారణ ఎట్లా జరిగింది ఏం కథ అనే అంశాలపైన మాట్లాడిండట. తర్వాత Congress ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి, తర్వాత ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవకతవకలన్నీ జనాలకు చెప్పండి, వివరించండి, జనాలకు ఎక్స్ప్లెయిన్ చేయండి, జనాలకు అర్థమయ్యేటట్టు చెప్పండి అని చెప్పి హరీష్ రావుతో kcr చెప్పిండు అనేది కూడా కొంత వినబడుతున్న వ్యవహారం. ఉప ఎన్నికలపైన ఫోకస్ పెట్టమన్నాడంటే ఇప్పుడు ఖైరతాబాద్ అటో దిడోటి ఉప ఎన్నికలు వస్తూ ఉన్నాయి. తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు, తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు, ఈ ఎన్నికలపైన ఫోకస్ పెట్టండి. పార్టీ మళ్ళీ పునర్వైభవం కావాలి, పార్టీ మళ్ళీ అద్భుతంగా తెరపైకి రావాలి, మళ్ళీ బౌన్స్ బ్యాక్ ఇవ్వాలి పార్టీ. మొత్తం BRS లేదు ఖతమైపోయింది అని మాట్లాడుకునేటటువంటి వాళ్ళే BRS పార్టీని చూసి షాక్ కావాలి, అట్లా తయారు చేయండి అని చెప్పి kcr హరీష్ రావుతో చెప్పినట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.